ప్రభుత్వం లక్ష రుణమాఫీ చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు సంబరాలు జరుపుకుంటున్నారు. తమ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట నిలబెట్టుకుందని ఆ పార్టీ నాయకులు కొనియాడారు. యాదగిరిగుట్ట రైతులతో కలిసి స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వైకుంఠ ద్వారం వరకు ర్యాలీ నిర్వహించారు. cm revanth reddy, ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చిత్రపటాలకు పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేశారు.
రైతులకు రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చి మాట తప్పకుండా ఈరోజు గెలిచి ఆరు నెలలు కాలేదు. ప్రభుత్వం ఎంత అస్తవ్యస్తంగా ఉంది, అప్పుల బాధలో ఉన్నా కూడా రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి ఈరోజు ఏకకాలంలోనే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత మన cm revanth reddy గారికి దక్కింది. ఇంతే కాకుండా మా ప్రీతమ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సారథ్యంలో మా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీర్ల ఐలయ్య, స్థానిక ఎమ్మెల్యే విప్, ప్రభుత్వ విప్పు, మన ఎంపీ మన కిరణ్ కుమార్ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంకా రైతులకు ఎంతో మేలు చేసే పనులు కార్యక్రమాలు చేపేస్తా చేపడతారని చెప్పి కోరుకుంటూ, అలాగే రుణమాఫీ కాకుండా ఇంకా రైతులకు సబ్సిడీ కానీ, ట్రాక్టర్లు కానీ, యంత్రాలు కానీ, ఇంకా ఏ పనిముట్లైనా సరే ఇచ్చి రైతులను ఆదుకునే పార్టీ ఒక congress పార్టీ. ఎందుకంటే గతంలో రాజశేఖర్ ఉన్నప్పుడు రైతులకు మెటీరియల్ కానీ పనిముట్లు కానీ ఇచ్చి ఇచ్చిండు. విషయంలో.
రైతు డిక్లరేషన్ ఏర్పాటు చేసి రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయాలని బహుత్తర పథకాన్ని మేలుకొల్పి ఈరోజు మొదటి విడతగా లక్ష రూపాయల వరకు, మళ్ళీ రెండో విడతగా లక్ష యాభై వేల వరకు, ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు టోటల్గా రెండు లక్షల వరకు రైతుల ఖాతాల్లో రుణమాఫీ జరుగుతుంది. కాబట్టి రైతులు సంతోషంగా ఉన్నారు. ఈ పెట్టుబడి కాలంలో ఎన్నో ఏండ్ల నుంచి మురుగుపడిన బాకీలు పోతున్నాయని చెప్పి రైతులంతా సంతోషంగా తరలి రావడం జరుగుతుంది. గ్రామాల్లో రైతులు పండుగలు చేసుకుంటారు. ఇవాళ రెండు లక్షల రుణమాఫీ అవుతుందంటే రైతులంతా కూడా పండగ చేసుకొని పొలాలలో జెండాలు ఎగిరేసిన చరిత్రలు కనపడుతున్నాయి. రైతులంతా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అంటే ఇవాళ రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం మహత్తర కార్యక్రమంగా ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉన్నారని చెప్పక తప్పదు. congress పార్టీ అంటేనే ఒక ప్రజలకు బలం, congress పార్టీ అంటేనే ఒక
congress ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అవుతుంది. ఏడు నెలల ఏడు నెలల్లోనే రైతులందరూ కూడా రైతు పక్షపాతాన్ని నిరూపించుకున్నారు. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి cm revanth reddy గారు, అలాగే మన మంత్రులు, అలాగే ఆలేరు నియోజకవర్గం ప్రభుత్వ విప్పు మన ఎమ్మెల్యే బీర్ల ఐలన్న గారు అందరికి కూడా మన ఆలేరు నియోజకవర్గం రైతులందరి తరపున, అలాగే మన యాదగిరిగుట్ట పట్టణం రైతులందరి తరపున కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు.
రెండు లక్షల రుణమాఫీ చేస్తానన్న మాట నిలబెట్టుకున్న మా cm revanth reddy గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అట్లే మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మా కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ గారికి, మా నియోజకవర్గ మా ప్రాంత వాసి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బీర్ల ఐలన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే ఇది congress పేదల పార్టీ కాబట్టి నమ్మి మనకు ఓట్లు వేసినందుకు వారికి రుణం తీర్చుకోవడానికి ఈరోజు పండగ నిరూపించుకున్న మన cm revanth reddy గారికి ధన్యవాదాలు తెలుపుతూ.